సభ్య సమావేశం చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ అధ్యక్షతన పాత జిల్లా అధ్యక్ష సమావేశ మందిరంలో సాదాసీదాగా జరిగింది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో వైసీపీ అధికారం కోల్పోయి తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టడం జరిగింది. ఎక్కువ మంది శాసనసభ్యులు అధికార పార్టీకి చెందిన వారు జిల్లాలో గెలుపొందారు. జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశానికి ఎంపికైన శాసనసభ్యులు ఎవ్వరూ హాజరు కాలేదు. దర్శి శాసనసభ్యులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్సీలు తూమాటి మాధవరావు, చంద్రశేఖర్ రెడ్డిలు హాజరయ్యారు. సుమారు నలభై అంశాలపై అధికారులు చర్చలు జరిపారు. ప్రధానంగా పశ్చిమ ప్రాంతంలో సాగు, తాగునీటి సమస్యపై చర్చ జరిగింది. ఎన్నికల సమయంలో ప్రజలకు తాగునీటి ఇబ్బందులు లేకుండా సరఫరా చేశారని, ఎన్నికల అనంతరం మంచినీటి సమస్య గురించి పట్టించుకోవటం లేదని సభ్యులు సభ దృష్టికి తీసుకొచ్చారు. ప్రభుత్వం మారటంతో అధికారులు పాత బిల్లులను చేయకుండా ఆపుతున్నారని, మేము చేసిన పనుల వరకు బిల్లులు ఇప్పించాలని జడ్పీ చైర్పర్సన్ దృష్టికి సభ్యులు తీసుకొచ్చారు. శాసనమండలి సభ్యులు తూమాటి మాధవరావు సభ్యుల సమస్యలను కలగజేసుకుని శాసనమండలిలో అధిక శాతం వైసీపీకి చెందిన సభ్యులు ఉన్నారని, మీ సమస్యలు పరిష్కారం కాకపోతే అక్కడ సభలో మాట్లాడి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు.
జిల్లాలకు సంబంధించిన విద్యాశాఖ అధికారులు వారి వారి నివేదిక పాటు గత సమావేశాల్లో సభ్యులు అడిగిన సమస్యలపై మీరు తీసుకున్న చర్యలను వివరించవలసినదిగా, అలాగే ఇప్పుడు సభ్యులు అడిగే ప్రశ్నలకు సమాధానం క్లుప్తంగా ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాను. విద్యాశాఖ అధికారులు, మూడు జిల్లాల అధికారులు వచ్చి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
అదేవిధంగా కొమరోలు హై స్కూల్కు సంబంధించి ఐదు వందల స్ట్రెంత్ ఉంది మేడం. అక్కడ నాలుగు పోస్టులు ఖాళీ ఉండడం జరుగుతూ ఉంది. ఆ పోస్టులకు సంబంధించి గతంలో డిప్యుటేషన్ మీద ఇచ్చున్నారు మేడం ఈ నాలుగు పోస్టులు కూడా. నేను లాస్ట్ స్కూల్స్ క్లోజింగ్ టైంలో ఈ డిప్యుటేషన్ అన్ని క్యాన్సిల్ చేశారు కాబట్టి వారికి ఇప్పుడు మళ్ళా ఆ డిప్యుటేషన్ ఇంప్లిమెంట్ చేసి కొద్దిగా ఆ నాలుగు పోస్టులు ఫిలప్ చేసి కొద్దిగా మీరు చెప్పినటువంటి టైంలో.